ఇది పండు గుమ్మడికాయతో, ఎర్ర గుమ్మడికాయ ఉంటుంది కదండి, గుమ్మడి పండు, దాంతో బజ్జీ. దాంతో బజ్జీ ఏంటి అనుకుంటున్నారా? చూడండి, ఈ గుమ్మడికాయని నీట్గా ఇలా ఉంది కదా, దీన్ని తీసేసి ఈ చిన్న చిన్న సొరకాయ ముక్కలు తరుక్కుంటాం కదా మనం సన్నగా, అట్లా సొరకాయ బద్దల్లాగా తరిగేసేది. తరిగేసి దాన్ని ఏం చేయాలంటే 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు, 2 టమోటాలు తీసుకున్నాము. తీసుకొని తిరగమాతలో వేసాము. ఫస్ట్ తిరగమాతలో వేసి కొద్దిసేపు బాగా మగ్గనిచ్చాము. మగ్గిన తర్వాత ఇట్లా మనం మామూలుగా వంకాయ బజ్జీ అవి చేసుకుంటాం కదండి, అట్లాగే బజ్జీకి కావాల్సినటువంటి చింతపండు, ఉప్పు, కారం అన్నీ కూడా ఇంత ముక్కకి సరిపోయేంత తీసేసుకున్నాం అనమాట. ఈ సగం ముక్క మళ్ళీ పాయసం చేద్దామని పక్కన పెట్టుకున్నానండి. ఈ సగం దాంట్లో నుంచి మళ్ళీ ఇట్లా బజ్జీలాగా చేశాను. మా నాన్నగారికి బజ్జీ అంటే చాలా ఇష్టము, అందుకని బజ్జీలాగా చేశాను. బజ్జీలో అంటే లాస్ట్లో మేము మామిడికాయలు తెచ్చుకో ఉన్నాంలేండి. మామిడికాయలు తెచ్చుకో ఉంటే అవన్నీ కూడా మాగాయకాయని పక్కన తీసేసుకొని మిగతా ఈ ముట్టెల్లాగా వస్తాయి కదా, వాటిని కూడా దీంట్లో వేసేస్తే పుల్ల పుల్లగా కారకారంగా అంతా బాగుంటుంది. ఇది సొరకాయ బజ్జీలాగా, వంకాయ బజ్జీలాగే గుమ్మడికాయ బజ్జీ. ఉప్పు కారం వేస్తాం. ఇంకా దీంట్లో స్వీట్ ఏమి ఉండదండి. ఇది చాలా చక్కగా ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా ఆరోగ్యానికి కూడా మంచిది. గుమ్మడికాయ అనేది చాలా ఆరోగ్యానికి మంచిది. ఇది తింటే అంటే మనకి ఎలాంటి నొప్పులు అనిపిస్తాయి తిన్నప్పుడు మాత్రం, కానీ తినాలి, ఖచ్చితంగా తినాలి. ఒక 15 రోజులకు ఒకసారైనా కానీ చిన్న ముక్కల్లోంచి కూర తీసుకొని తింటే చాలా మంచిది అసలు ఇది.